బాబాయ్ గారు మీ పేరండి?
తోట అప్పయ్య.
అప్పయ్య గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు. బాబాయ్ గారు ఎలా ఉందండి మరి Chandrababu Naidu గారు వచ్చి 6 నెలలు అవుతుంది కదా?
బాగానే ఉందండి, ఇప్పుడు బాగానే ఉంది లక్షణంగా.
ఆ? ఆ. ఉమ్.
ఆ జగన్ ఉంటే మేము ఇవరకు ఈటికి పోయేవాళ్ళమే.
ఉమ్.
ఇప్పుడు ఏమైనా వచ్చినా మాకు ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చింది. ఎందుకు బాబాయ్ గారు అంత ధైర్యం ఏంటి Chandrababu Naidu గారు అంటే?
ఆయన ఎక్కడ పొలం కూడా మా పొలాలు ఆయన ట్రంపుల మీద ఎక్కించుకోవటం ఏంది జగను.
ఆ. ఆ.
రేపు మొత్తం వాడికన్నా తనఖా పెడతాడు ఎవడండి దానికి?
ఉమ్.
ఆయన చేసిన కాసిన బాబాయిని చంపిండా, ముద్దు సీని చంపిండా, ఎంతమందిని చంపిన వాళ్ళు?
ఉమ్. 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 ఉమ్.
యువత లేబర్ని పోలీసు వాళ్ళ చేత ఎంతమందిని కొట్టించిండు, ఎంతమంది జనం నాశనం కాలే.
ఉమ్. ఉమ్.
సొంత చెల్లెల్ని అక్కను కూడా తల్లిని కూడా కాదండి కడాలి.
ఉమ్.
నువ్వేం కొడుకు, ఏం ముఖ్యమంత్రి, వాడు అనవసరం.
ఉమ్. అంటే ప్రజల ఆశాజ్యోతి ఆయన పథకాల విషయంలో కావచ్చు, ప్రజలు పెన్నిదనేసి చెప్పుకున్నారు కదా వాళ్ళు.
అంతే అంతే.
జగన్ గారు అంట.
జగన్ గారే అంత దుర్మార్గుడే లేడు పో.
అంటే మరి ఆ,
ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఒరిజినల్ ఒప్పుకోవచ్చు మేము కూడా.
ఉమ్.
రాజశేఖర రెడ్డి ఒరిజినల్ మనిషే.
ఉమ్.
ఈడంత పరందైతుడు దేశం లేడు.
ఆ. అంటే ప్రజలకి సంక్షేమాన్ని అందజేశాడంటేనా?
అసలు ఏదైనా ఆ తిన్నోడు తినడు, ఆ చేసేవాళ్ళు అందుట్లో ఉద్యోగస్తులు ఎవరు ఉండరు, వాడికి అనుకూలమైన వాడు తినడు.
ఆ. ఆ.
కానీ ఒత్తోళ్ళు వాడు తినరు.
ఉమ్. ఉమ్.
కొంతమంది కంటాళ్ళు మునిగి అన్నీ మునిగేవాళ్ళు.
ఉమ్.
చాలామంది దెబ్బతిన్నారండి.
ఉమ్.
నేను బాగా చేస్తుండే ఇప్పటికి.
అసలు Chandrababu Naidu గారు వచ్చిన తర్వాత ఈయన అసలు చేయట్లేదు, జగన్ అన్న కాస్త గుత్త చేశాడు అంటున్నారు కదా మరి.
వాడి ముఖం ఆయన అప్పులన్నీ పూర్తి చేయాలక సరిపోతుంది.
ఉమ్.
ఆయన చేసిన అప్పులన్నీ తీర్చుకుంటూ వస్తుండు.
ఆయన రాష్ట్రాన్ని ఏం మిగిలిచ్చిండు?
ఉమ్.
అన్ని అప్పులన్నీ చేసుకుంటూ వస్తే ఆ అప్పులు పూడాలి సరిపోతుంది.
ఉమ్.
కొన్ని రోడ్లు పోయక పోసినట్టు రాసింది లేవా?
ఉమ్.
ఆయన 3000 ఇస్తే 4000 ఇస్తండి పింఛను.
4000 పింఛను ఇస్తాడు ఆయన.
ఉమ్.
అదే సంక్షేమ పథకం కాదా?
అది పథకం కదా,
ఉమ్. ఇంకా అమ్మఒడి విషయం ఏంటంటారు మరి? వీళ్ళు చెప్తున్నారు కదా, ఈయన ఎందుకు రేపు కలెక్టర్ దగ్గరికి వెళ్తారు మా ఎమ్మెల్యేలు ఎంపీలు అనేసి చెబుతున్నారు కదా.
అది బాగా తెలియదు నాకు.
ఉమ్.
సబ్జెక్ట్ ఉన్నోళ్ళు కాదు.
ఉమ్. మరి ఇప్పుడు వరకు అయితే ఈ ఏ ఏ పథకాలు అమల్లోకి వచ్చాయి 6 గ్యారంటీల్లో?
6 గ్యారెంటీలో పింఛన్ ఒకటి వచ్చింది అబ్బాయి.
ఏదైనా పింఛను బాగానే ఇస్తుండ్రు, పింఛను మొత్తం శుభ్రంగా ఇస్తుండ్రు, బియ్యం బాగానే ఉంటున్నాయి.
మాట్లాడు. ఉమ్. ఉమ్. రేషన్ బియ్యం, కోటా బియ్యం. ఉమ్.
ఆయన చేయాల్సిన పనులు బాగా చేస్తాడు.
పెన్షన్ 4000 వస్తున్నాయా?
4000 వస్తున్నాయి, కంప్లీట్గా వస్తున్నాయి.
ఆ.
అదే
ఉమ్. మరి జగన్ కూడా 3000 చేసినా ఆయన 1000 కదా పెంచిందని చెప్పుకుంటున్నాడు కదే.
అంతే అంటాడు. ఏమంటాడు?
ఆ. 3000 ఎట్లా పెంచిండు ఆయన? ఒకే తూరు పెంచిండా?
పాప 200 200 పెంచుకుంటూ వచ్చిండు రామారావు కాడి నుంచి.
ఆ.
ఇంకా జగ ఒక్క పది అయినా 3000 4000 300 తక్కువ, ఆ వరకు 2700గా.
ఆ. ఉమ్.
కాదు, జగన్ 5 ఏళ్ల మీద 1000 రూపాయలు పెంచాడు.
ఉమ్.
ఆయన ఎదుగే రావటం పెంచాడు 1000 రూపాయలు ఒక్కసారి.
అంతే.
ఉమ్.
ఆయన సంవత్సరానికి తెలియదు తేడా.
ఏం రాట రాట ఏం పెంచిండు.
ఇప్పటికైతే మంచిగా ఉందంటవే?
బాగానే ఉందండి.
ఓకే.